సాఫ్ట్వేర్ రంగంలో ఉండి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ నాలుగు సంవత్సరాల నుంచి నాతో పనిచేస్తున్న మిత్రుడు నా మధ్య నా మధ్యలో ఉన్నారు. ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అయ్యా రండి. అలాగే దామోదర్ రెడ్డి గారు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తా పదిహేను రకాలకు పైగా పసుపు ఆయన దగ్గర ఉన్నాయి. తరువాత ఆయన్ని పరిచయం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేషు. మాది ప్రస్తుతం తిరుపతి జిల్లా నాయుడుపేట దగ్గరలో ఉన్న మన్నెమాల గ్రామం. వ్యవసాయం ఒక్కటే కాదు, ఇంకా చాలా పనులు చేయాల్సి ఉంటుంది అని ఆలోచించినప్పుడు ఇంతకు ముందు చెప్పారు, దేవాలయాలు మన సంస్కృతికి ప్రధానంగా నిలుస్తాయి. సో అక్కడి నుంచే మన కళలు, చేతి వృత్తులు, అన్ని రకాలైనటువంటి పనులు కావచ్చు, మన గ్రామాల గ్రామాల్లాగా ఉన్నది ప్ర మన సనాతన ధర్మం నుంచే. సో దాన్ని ఆధారంగా చేసుకొని గుడుల గుడి దగ్గర మన ఈ ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పాలి అన్నది నా ఉద్దేశము. సో దానికి మొదటగా శ్రీరాముల వారి రామాలయం ఒకటి నిర్మిస్తున్నాము. దాంతోపాటు మొన్న ఈ మధ్యనే ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అని చెప్తున్న కార్యక్రమం ఏదైతే ఉందో అది ఒక డెబ్బై సంవత్సరాలుగా పాడుపడిపోయి ఉన్నటువంటి బావిని, గుడి దగ్గర ఉన్న బావిని ఇదే విధానంలో మేము రీఛార్జ్ చేయడం జరిగిందండి. ఆల్మోస్ట్ ఒక మూడు ట్రాక్టర్లు ఏదైతే ప్లాస్టిక్ చెత్త అసలు దాంట్లో లేని వస్తువు లేకుండా చేస్తున్న ఆ బావిని మళ్ళీ తిరిగి పూడికి తీసి సైజు కొంచెం పెద్దదిగా ఉండడం వలన ఈ విధానంలో మనం రీఛార్జ్ చేసేలాగా చిన్న సైజ్ చేసి ఆ బావిని పునర్నిర్మాణం చేసి రాముల వారికి ఆ ఆ నీటి ద్వారా అభిషేకం చేయాలన్న ఆలోచనతో ఒకరు ముందుకు వస్తే లలిత గారని ఆవిడ నెల్లూరులో ఉంటారు. సో ఆ బావిని పునర్నిర్మాణం చేసాము, పునరుద్ధరించాము. ఇప్పుడు దాదాపుగా ఆ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ నీళ్ళు ఉపయోగపడతాయండి. సో రీసెంట్గా చేసాము. అదేవిధంగా మొన్న శ్రీరామనవమికి ఈ ప్రకృతి విధానంలో పండించిన ఆహారాన్నే భోజనంగా పెట్టాలి అన్న ఉద్దేశంతో ప్రయత్నం చేసాము.
ఒక్క ప్లాస్టిక్ వాడకుండా అరిటాకుల్లో కూర్చోబెట్టి ఈ ప్రకృతి విధానంలో పండించిన నాలుగు రకాల బియ్యాలతో, అలాగే పప్పు దినుసులు, కూరగాయలు కూడా అన్నీ ప్రకృతి వ్యవసాయంలో పండించిన విధానంతో పండించిన వాటితోనే ఆ భోజనాలు పెట్టామండి. మీరు నమ్ముతారో లేదో, ఒక జస్ట్ ఒక అరిటాకులు మాత్రమే ఉన్నాయండి ఇక్కడ, నో ప్లాస్టిక్. సో అలా చేయగలిగామంటే దానికి ప్రేరణ విజయరామ్ గారు. సో రాబోయే రోజుల్లో విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇలాంటి కార్యక్రమాల్ని ఆ గుడి ద్వారానే, విజయరామ్ గారి ద్వారానే మా ఊరంతా చేయాలన్నదే ఉద్దేశము. అది చేస్తున్నప్పుడు చేస్తున్న ప్రతిసారి కొంత మార్పు అయితే జరుగుతూ ఉందండి ఊర్లో. ఇప్పుడు చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ సంవత్సరం నుంచి నాకు తెలిసి ఒక పది పదహైదు ఎకరాలు మళ్ళీ రైతులు ఈ విధానంలో మారి వాళ్ళకి అవసరమైన పంటలను వాళ్ళే పండించుకుంటారని నేను నమ్ముతున్నాను మా ఊర్లో. సో గ్రామంలో ప్రతి ఒక్కటి గుడికి అనుసంధానంగా చేయాలన్నది నా ఆలోచన. సో లైక్ ఇప్పుడు గుడికి అనుసంధానంగా ఒక గోశాల ఉన్నప్పుడు రైతు స్థాయిలో కానీ ఇప్పుడున్న ఇళ్లల్లో ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గర ఆవులను పెంచుకునే అంత వ్యవస్థ లేదు. సో అలాంటప్పుడు గుడికని ఒక గోశాల ఉండి ఈ రైతులందరూ వాళ్ళకి సంబంధించిన ఆవుల్ని ఆ గోశాలలో పెంచుకుంటూ వాటికి కావాల్సినటువంటి గోపోషణని వాళ్ళు ఆ గుడి ద్వారా చేస్తూ వాళ్ళు ఆ గోవుల నుంచి వచ్చే పంచగవ్యాలతో ప్రకృతి వ్యవసాయం చేయాలనేది నా ఆలోచన. సో దానికి తగినట్టుగా కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో అందరూ ఇలాగ ఆలోచించి ఊర్లలో ఉన్న చెరువులు, బావులు, పాతకాలపు బావులు, నీటి వనరుల్ని కాపాడుకుంటూ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని పది మందికి చెప్తున్నప్పుడు మాత్రమే ఇది ముందుకెళ్తుందండి. ఎవరో ఒక్కరు ఇద్దరు చెప్తూ ఉంటే అది అక్కడ వరకే ఆగిపోతుంటుంది. మీకు తెలిసిన ప్రతి విషయాన్ని పది మందితో పంచుకునేదానికి ప్రయత్నం చేయండి. ఒక వేదికని తీసుకోండి, అది దేవాలయాలు అయితే ఇంకా బాగుంటాయి. పవిత్రంగా చేయండి. చేసే పనిని మనసు బట్టి చేసినప్పుడు దానికి మనకు ప్రకృతి, చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ సహకరిస్తారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. సో ఈ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని, ఆచరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా గురువు గారు విజయరామ్ గారికి నా పాదాభివందనాలు. అయ్యా, నా పేరు సురేష్. నా phone number eight nine five one five zero nine zero six seven, eight nine five one five zero nine zero six seven.
చాలా వర్క్ చేస్తున్నారండి సురేష్ గారు, రియల్ వర్క్ అనమాట. పరదామణి గారి పెళ్ళి కిందటి సంవత్సరం మేము చేస్తే మూడు వేల మందికి నమస్కారం.
ఆ పెళ్ళిలో అన్నీ కూడా స్వాగతం నుంచి వచ్చే పానీయాలు ఏదైతే ఉందో, చెరుకు రసం, మట్టి గ్లాసులు, ఇవన్నీ కూడా అందరు రైతులే తీసుకొచ్చారు. దానికి ముందు మూడు రోజులు పెళ్లి జరిగింది. దాంట్లో ఒకళ్ళదే మూడు రోజులు జరిగింది. ఆ వంటింట్లో ఆ సామాన్లు క్లీన్ చేయటానికి తీసి మాకు ఇవ్వాలి షెడ్యూల్ ప్రకారం, కానీ అవలా ఆ పాతి ఎంత వేస్ట్ ఉందంటే, మీకెందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు, మళ్ళీ అక్కడ ఉన్న భోజనం ఇంకొక రోజు అందరికీ సరిపోద్ది, అంత ఫుడ్ వేస్ట్ ఉంది లోపల. ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ కూడా, అంటే ఒక వెయ్యి మందికి సరిపడే ఫుడ్ వేస్ట్ ఉంది లోపల. అవన్నీ ఈయనే క్లీన్ చేశాడు. ఆ మనుషులు వచ్చేసరికి వాళ్ళు లేట్ అవుద్దన్నారు, అప్పుడు మా భోజనాలు అందించలేం, మొత్తం క్లీన్ చేశాడు. అంటే ఇది ఎంత హృదయంతో పనిచేస్తే అయ్యిందండి ఈ పని. అసలు అక్కడ జరగ చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీ ఇళ్లల్లో పెళ్ళిళ్ళు అయితే కూడా ఇప్పుడు భోజనం పెడుతున్నారు శిల్పగారు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ పెట్టండి చాలు. ఊరికి ఆర్భాటకానికి వెళ్ళి ఇన్ని రకాలు చేసి ఎవరూ తినకుండా నేలపాలు చేసుకోవడం ఏంటంటే, రైతు ఎన్నిసార్లు పొలంకి వెళ్తే గింజ గింజ తీసుకొచ్చి అవన్నీ కూడా కూడగబెట్టుకుని ట్రాన్స్పోర్ట్లో ఇక్కడ తెచ్చి మిల్లింగ్ చేసి వంటశాల తీసుకొస్తే ప్లేట్లో పెట్టుకు తినకుండా కింద పడేస్తాం. అసలు ముప్పై నలభై రకాలు ఎందుకండి పెళ్ళిళ్ళలో చెప్పండి? ఇంట్లో తింటామన్నీ. కొంతమంది రెండు వందల రకాలు పెడుతున్నారు. ఇది ఇంకా దారుణం. మిమ్మల్ని పిలిచి రాజీవ్ దీక్షిత్ గారు చెప్తారు, మిమ్మల్ని పెళ్ళికని పిలిచి మీ పొట్ట పాడు చేసి పంపిస్తారంటే వాళ్ళు. నిజానికి ఇది తింటామా? ఇంకోటి తెలుసా, అసలు విషయం చెప్పనా, మీ మీద ప్రేమతో ఎవరు పిలవరు. ఇలా పెట్టేవాళ్ళందరూ వంద రెండు వందల రకాలు పెట్టేవాళ్ళందరూ కూడా వాళ్ళ దర్పాన్ని చూపించుకుంటాకి మిమ్మల్ని పిలుస్తున్నారు. మేము గొప్పవాళ్ళం, మేము చేసామని చెప్పుకుంటాకి. మేము ఒక్కళ్ళు నవ్వరండి, పలకరించరు. ఇలాంటి పెళ్ళిళ్ళకి మీరు వెళ్ళమాకండి. వెళ్ళినా అక్షంతలు వేసి వచ్చేయండి, కానీ వంటలకి వెళ్ళమాకండి. జాతి సంపదను వేస్ట్ చేస్తున్నారు వీళ్ళంతా. మా మణిగారు ఇరవై రకాలతోని ఇలా చేశారు, ఇరవై ఇరవై ఐదు రకాలు, అద్భుతం అన్నమాట. అది చరిత్రలో నిలిచిపోయే పెళ్ళి అది. అలా రైతుని బాగు చేశారు, కల్చర్ని కాపాడారు. ఇంత ధైర్యం ఎవరు చేస్తారు? పెళ్లి కొడుకు తల్లిదండ్రులు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే అవుతాయి ఈ పెళ్ళిళ్ళు. అలా ఒక ఇరవై పెళ్ళిళ్ళు చేశాం. మీ ఇళ్లల్లో కూడా పెళ్ళిళ్ళు అయితే మీ జిల్లాలో రైతుల నంబర్లు మేమే ఇస్తాం. వంట వాళ్ళని కూడా రెండు బ్యాచ్లు తయారు చేశాం.
ఇలా మీరు ఇళ్లలో పెళ్ళిళ్ళు చేయండి, గ్రామం పులకిస్తుంది, రైతులు పులకిస్తారు, వాళ్ళకి ఒక చోటు ఉండి అవన్నీ అమ్ముకుంటారు. తిన్న తర్వాత వాళ్ళకి మీ బంధువులకి ఒక రిలేషన్ ఏర్పడుద్ది. ఇలా డబ్బులు గ్రామం దాటి బయటికి వెళ్ళకూడదు, అక్కడే తిరగాలి డబ్బులు. అది పండగ. ఇలాంటి ఆలోచనలతో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. సురేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. అలాగే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.